ஸௌராஷ்ட்ர ஸ்ரீமத் பகவத் கீதா அத்தியாயு 10, ஸ்லோகுன் 22ரி 42லுங்கு. 22. வேதுனும் சாமவேத் மீசி வாசுதேவுனும் ஹொயஸ் இந்திரியாலும் ஹொயஸ் முன்னு ஜீவனும் மீசி சேதானோ. வேதுனுமு சாமவேத் மீஸ், தேவுனுமு மீஸ் இந்திரனு, இந்திரியாலும் மீஸ் மொன்னு, ஜீவனும் மீஸ் விவேகமு. 23. ருத்ரனும் சங்கருஸ் ஹொய்யஸ் குபேந்துர் யட்ச ராட்சவசும் வசுனும் அக்னி மீஸ் ஹொய்யஸ் மேர்வோஸ் சிகரினும் ஹொடேஸ். ருத்ரன் 11 பேருமு மீ சங்கரன் ஈஸ்வரு, யட்ச ராட்சசர்களுமு குபேரன் மீசி, அஷ்ட வசுனும் அக்னி மீஸ், దొంగర్నుం మీ మెహర్ దొంగర్. మెహర్ దొంగర్ మన మేరుమలై. 24. ప్రేదునుం హొయస్ ముఖ్యు జల్లే పార్థ బృహస్పతి సేనానీనుం హొయస్ స్కందు పనిరే మూసి సాగరు. ప్రహేదునుం మీస్ బృహస్పతి, సేనానినుం మీస్ కందన్ మురుగన్, పనిరేము మీస్ సుందుర్. 25. మహర్షినుం మహర్షినుం భృగు మీసి వత్తాను మేఘ మచురు యజ్ఞనుం జపయజ్ఞం మీ స్థావరణం హిమాలయ. మహర్షినుము మీస్ భృగు మహర్షి, వత్తానుము మీస్ అక్షరు ప్రణవం, యజ్ఞము మీస్ జపయజ్ఞం, హల్లునాస్త దొంగరుణము మీ హిమాలయు. 26. పింపుల్ ఝాడ్ ఝాడును మీసి దేవర్షినుము నారదు చిత్రాదుసి గంధర్వం చిత్తును కవిలోమిని. ఝాడును మీస్ పింపుల్ ఝాడ్ అరసమరం, దేవ ఋషినుము మీ నారదర్, గంధర్వునుము మీ చిత్రాదన్, సిద్ధనుము మీస్ కపిలోష ముని, కపిలోముని. 27. ఉచ్చైశ్రవస్ ఘోడాను మీ ఆమృదు సంతో భుజన్ హొయస్ ఐరావదు గజేంద్రానుం నరనుం మీ నరాధిపో. ఘోడాను మీ ఉచ్చైశ్వరస్ సమనది అమృతం సరాడి సేత ఉచ్చైశ్వరస్. ఐసునుము మీ గజేంద్రును మీస్ ఐరావదు మెన్క్యాను నరన్ మీ నరాధిప పేరరసన్. 28.
ఐదునుం వజ్ర ఐదుస్మి గాయినుం కామధేనుమి గంధర్పు మీ జనుల్ వృద్ధి సాబునుం మీసి వాసుకి. గొడానుము ఐదునుం మీ వజ్రాయుధం, గాయినుం మీ కామధేను, జన్మ వృత్తి కెరతమాం మీస్ మన్మథన్, సాబునుం మీస్ వాసుకి. 9. నాగునుం ఆదిశేష్ మీసి వరుణదేవ్ పనిం రనిం పితృనుమర్యమా మీసి సంయం కర్ణారుణము యము. నాగునుం ఆదిశేష్ మీసి పనిర్హనిం మీ వరుణదేవ్ పితృను మీసి ఆర్యమన్ సంయం కర్ణారం தண்டனை கொடுத்து அடக்குதல் எல்லாமு மீஸ் யமுட். 30. ప్రహ్లాద్ మీ సైత్యనుం చల్ల లెక్క కన్నారు కాలుమి మృగాదిం మృగేంద్రో హొయస్ వైనదేయుసి పక్షినుం. దైత్యనుం మీస్ ప్రహ్లాదు, లెక్క కెన్నారుము మీస్ కాలం, మిరుగనుం మీస్ సింగం, పక్షినుం మీస్ గెరుట్. 31. శుద్ధి కర్ణార్ వరో మీసి రాము శస్త్ర ప్రధానము మహిళను మకరం మీసి స్రోతసుం హొవు జాహ్నవి. శుద్ధి కర్ణారము మీస్ వర, ఐదుల్ను కళ్ళస్తమాము మీస్ జాహ్నవి మీస్ రామన్, ఐదుల్ను కళ్ళస్తమాము మీస్ రామన్, మహిళను మకరం మీస్ నెద్దిను మీసి జాహ్నవి సమనది గంగై. 32. సృష్టిను ఆది మధ్యాంతు మీకిన్ రియసి అర్జున అధ్యాత్మ విద్యా విద్యానుం వాదం కర్ణారు వాదుమి. సృష్టి కెరతమాం ఆది మధ్య అందం అస్కి మీస్ విద్యాను మీసి ఆన్మ విద్య ఆత్మ విద్య హదం కర్ణారు వాదు మీస్. 33. అక్షరును అగారం మీ త్వంపు సమాసిగమ్ము మీ అక్షయకాలు మీస్ ఏడు దాదా మీ విశ్వదోముగు. అక్షరము మీస్ అగరం ముదుల్లా ఎழுத்து சொற்றுடரும் இரு சொற்றுடர் முடிவு நீஸ்த அக்ஷய காலము మీసి విశ్వదోముగు సమనది నాన్ముగ కడవుள் అస్కి మీస్ మీసి. 34. అస్కి హరన్ హొయస్ మృత్ హొయ్ ఔనారు ఉద్భవం కరు కీర్తి శ్రీ వాక్కు మీ అమ్మానం స్మృతి మేధా ధృతి షమో. ఉక్కిలి జారస్తమం అస్కితిదమం మొరన్ మీసి. ఉక్కిలి జారస్తమం అస్కితిదమం మొరన్ మీసి. ముజన్ జారస్తమం అస్కి మీస్ కరు. అమ్మాన్ జోల్ సేతే పుగళ్, ఐశ్వర్యం, వత్త హౌడన్ దౌలత, బుద్ధి, ధైర్యం, பொறுமை అస్కి మీస్. 35. బృహత్ సామ తిసో సామ్నుం గాయత్రి సందసుం హువు మార్గశీర్ష మడానుం మీ రుదునుం కుసుమాకరు. సామగానముము మీ బృహత్ సామం, సందమునుము మీ గాయత్రి ముంతుర్, మడానుం మీ మార్గళి మడ, రుదునుం మీ వసంత రుదు. 36. సూదుఖాళుం కబట్ మీసి తేజస్ తేజస్వినుం హొయ. జయం మీ నిశ్చయం కర్ని సత్వం సత్వగుణం జొవల్. సూదుఖాళుము కబట్ మీసి, తేజస్వినుం తేజస్ మీసి, జయం వెట్రి మీసి, ముయర్చి మీసి, సత్వగుణం సేస్తంగ జొల్ సేత సత్వగుణం మీస్. 37. వృష్ణిం వాసుదేవ్ మీసి, పాండవాళుం ధనంజయ, మునినుం మీ హొయస్ వ్యాసు, భార్గవు కవినుం హొయ. వృష్ణి కులము సేస్తెగంగ తెమాం మీ వాసుదేవన్, పాండవర్నుము మీ ధనంజయన్, మునివర్నుము మీస్ వ్యాసర్, కవినుం మీస్ భార్గవు, ఉసనస్ శుక్రాచారి మనరియ. 38. దమయదున్ జొవల్ తండు నీది జగుంచునార్ జొవల్ రహస్యునుం హొయస్ మౌనం జ్ఞాను జ్ఞానవదున్ జొవల్. రజాంజొల్ హారియ సెంకోల్ ఎల్ల మీసి, జంచునార్ జొవల్ నీది మీసి, రహస్యమునుము మౌనం మీసి, జ్ఞానవదున్ జ్ఞానిన్ జొవల్ జ్ఞాని మీసి. 39. అస్కి జీవున్ ముజన్ బీజం హొయ్రియస్ మీసి అర్జున. మొర్విన ఎట్రవెన్ జీవున్ కొన్ని నీనా సరాసరున్.
అర్జున, భూలోకం సెస్సె అస్కి జీవుడునుగు విత్తు మీస్. మీ నీనాస ఎల్ల సరాసరము కొన్ని జీవుడున్ రాత ముసున. 40. అందున్హి మోర్ విభూదిన్ ఏక్ దివ్యం హొయి పరంతప ఎల్తే ఉత్తేసుగన్ సంగేష్ విస్తార్ హొయిరే విభూదిము. పరంతప, మొర దివ్య విభూదిను ఒంటె అళవు, విభూదినిగు ఒంటె అళవుస్ నీ, ముడివుస్ నీ, విస్తార్ హొయ మొర విభూతిము ఉత్తేస్కన్ రవ్వయ మట్టుం మీ సంగరస్. 41. కాయ్ కాయ్ విభూతి సంతోషాయ్ మంగళున్నూర్ జి తంగను జిదం కను తే తేతు హట్విలే మొయిరే తేజుంస సంభవున్ మెని. కాయ్ కాయ్ విభూతి సెందోస్ సెంగోస్ మీ రాయికి మెని కళల్ల. సింగారు నిజం హొయవత్త ఓన హొయది మొర తేజస్సు మురి అవయ మెని కళల్ల. 42. అదవావేన్ జనసెబ్బో కాయలాం హోయి తొగ అర్జున జగత్తస్క రియస్ మొయిరేక్ అంసం హాల్ మెన్ జనత్ పురో. మీ తొగ పలవిధంకన్ సంగి ఐకునో మేని కొన్ని నీ. మీ మొర ఉంటేస్ అంసం హాలి ఎల్లా ఎల్ల అస్కి ఉలగమును తంగిలి హారస్ మెని కళల్ల తుజ్జాయి.